తిరుపతిలో శ్రీరాముని చిత్రపటం ఊరేగింపులో చోటు చేసుకున్న వివాదం టీడీపీ, వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణకు దారితీసింది. 1వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ వెంకటేష్పై వైసీపీ కార్యకర్తలు దాడికి పాల్పడ్డారు. కళ్లలో కారం కొట్టి మారణాయుధాలతో దాడి చేయడంతో వెంకటేష్, ఆయన సోదరుడికి తీవ్ర గాయాలయ్యాయి. కత్తిపోట్లకు గురైన వెంకటేష్ను తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితుడిని టీడీపీ నాయకులు పరామర్శించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కార్యకర్తలపై దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. తిరుపతి నగరంలో 1వ వార్డు ఇన్ఛార్జి వెంకటేష్ పై నిన్న రాత్రి వైకాపా కార్యకర్తలు దాడులకు పాల్పడ్డారు. రామాలయానికి సంబంధించిన రాములవారి పటం ఊరేగింపు సందర్భంగా ఈ ఘర్షణ చోటు చేసుకుంది. 2019 నుంచి 24 వరకు తెలుగుదేశం పార్టీకి క్రియాశీలకంగా పనిచేసిన వెంకటేష్కు వైసీపీ నాయకుల మధ్య గడిచిన కొంతకాలంగా ఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రోజు తారాస్థాయికి చేరి వెంకటేష్ పై దాడికి దారి తీసే స్థితికి చేరుకుంది. దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే రుయా ఆసుపత్రికి గాయపడిన వెంకటేష్ను తరలించి చికిత్స అందిస్తున్నారు. తెలుగుదేశం నాయకులు పరామర్శించారు. అసలు ఈ దాడికి కారణాలు ఏంటి, కార్యకర్తకు ఏ స్థాయిలో దాడులు జరిగాయి అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తెలుగుదేశం సంబంధించిన నాయకులు ఉన్నారు. అసలు నిన్న రాత్రి ఎలా జరిగింది, ఏంటి?
నిన్న రాత్రి 10 గంటల ప్రాంతంలో ఈ ఊరేగింపు సందర్భంగా దాడి జరిగిందని తెలిసిన వెంటనే మేమంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. కత్తి ఘాటు బాగా లోతుకి వెళ్ళడం జరిగింది. ఆ కత్తి కూడా ఆన్నే పారేసినారు, పొడివాటి కత్తి. అది కూడా ఏమంటే గతంలో కూడా అక్కడ ఏదైతే వైసీపీ టీడీపీకి సంబంధించి బూతుల దగ్గర కూడా గలాట్లు ఉండడం, మళ్ళా ఫ్లెక్సీలు చింపేయడం ఇది జరుగుతూనే ఉంది. నిన్న రాత్రి ఊరేగింపులో ఈ విధంగా జరగడం, దాని పట్ల ఏదైతే వైసీపీ శ్రేణులు గతంలో కూడా 5 సంవత్సరాలు చూస్తే 7 హత్యలు ఎక్కువ జరిగాయి. ఈ రోజు మా శ్రేణులు గతంలో కూడా చాలా చోట్ల చూశారు హత్యలు చేయడం. ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డికి కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ ఈ విధంగా హత్యాకాండ చేసి ఏమి సాధిస్తారో మాకు అర్థం కాలేదు. ఈ మరి ప్రజల్ని భయకంపితులు చేసి ఏమి వాడుకుంటారో తెలియడం లేదు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన ఇలాంటి దాడుల్ని తీవ్రంగా కూడా ఖండిస్తా ఉన్నాం. మా యొక్క వార్డు ప్రెసిడెంట్ అతను వెంకటేష్ వాళ్ళ తమ్ముడు పైన ఇద్దరు పైన కూడా రక్తగాయాలయ్యాయి. అదేవిధంగా వాళ్ళు తిరుచానూరు నుంచి పక్కనున్న తిరుచానూరు నుంచి కొంతమంది రౌడీ మూకలు తీసుకొచ్చి ఈ దాడికి పాల్పడ్డారు. అది కూడా కళ్ళల్లో కారం కొట్టి కత్తిల దాడికి పాల్పడ్డారంటే వాళ్ళు ఎంత ప్లాన్గా పోతానో అర్థమవుతుంది. ఈరోజు కరుణాకర్ రెడ్డి కానీ భూమన అభినయ్ రెడ్డి కానీ మొన్న కూడా చూశారు, నీతుల వల్ల ఇస్తా అంటారు. ఇలాంటి ఘటనలు వాళ్ళ నాయకులు ఇళ్లలో కూడా ఈ మరి కత్తులు పెట్టుకొని దాడులు చేసే సంస్కృతి ఉంది వాళ్ళకి. వాళ్ళ యొక్క ప్రవర్తన వాళ్ళ దీనిపైన కూడా నిఘా పెట్టి చట్టం కఠినంగా కూడా అణిచేయాలనే దీంతో మేము ఎస్పీ గారికి ఇక్కడ ఉన్న అధికారులకి చెప్పడం జరిగింది.
ఇది ప్రీ ప్లాన్ ఎలిమినేట్ చేయాలనే ఆ వెంకట్ ముని అనే అతను వైఎస్ఆర్సీపీ అభినయ్ రెడ్డి కరుణాకర్ రెడ్డికి ప్రధాన అనుచరుడు. గతంలోనే ఇతను వార్డు ప్రెసిడెంట్గా ఎన్నికైనప్పుడే ఇతని మీద, అంటే అపోజిషన్లో ఉన్నప్పుడే ఇతని మీద దాడి చేయడం, మొన్న జనరల్ ఎలక్షన్లో కూడా దాడి చేయడం జరిగింది, బ్యానర్లు చించేయడం జరిగింది.
ఇతని ఫ్లెక్సీలు వేస్తే ఆ రోజు రాత్రి అవన్నీ కోసేయడం ఇది అనది గతంలో జరుగుతూనే ఉంది. దాని మీద మేము అనేక సందర్భాల్లో పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మా వ్యక్తికి ప్రాణహాని ఉంది. అపోజిషన్లో చెప్తే అపోజిషన్లో మా మాట ఆ రోజు ఊరు ఇల్లా కాబట్టి వాళ్ళు చెప్పిందే జరిగింది. ఈ రోజు మేము అధికారంలో ఉన్నాం. మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని ఉంది, కానీ మరి ఎంత మంచి ప్రభుత్వం అనిపించుకోవాలని లేదు. మా కార్యకర్త రక్త గాయాన్ని చూసిన ఎవరైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, వెంటనే స్పందించాలి. ఎందుకంటే భవిష్యత్తులో మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి. వాళ్ళ ఉద్దేశం మీరు చూసే ఉంటారు. తిరుపతిలో ఏం జరుగుతుంది, గత 2 నెలల నుంచి ఇలాంటి యాక్టివిటీస్ పెరుగుతున్నాయి. గంజాయి, డ్రగ్స్ బానిసలు చేసి వాళ్ళందరినీ తెలుగుదేశం వాళ్ళ మీదకి ఉసుగొలిపే ప్రయత్నం కూడా జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న కారపొడి తీసుకొని రావడం ఏంది, కత్తులు తీసుకొని రావడం ఏంది, వేరే ప్రాంతం నుంచి తీసుకొని రావడం, వాళ్ళ మనుషులు తీసుకొని అంటే చంపేయాలనే కదా ఇది. మా ఒక వార్డు ప్రెసిడెంట్ చంపేసి అధికారంలో ఉన్న ఒక వార్డు ప్రెసిడెంట్ మీదకి ఈ స్థాయి దాడి జరిగిందంటే ఏం జరుగుతుందో మీరు కూడా ఆలోచించాలి. మాకు బాధ వేస్తుంది. మేము గతంలో అనేక సందర్భాల్లో చెప్పాము, మా కార్యకర్తలు కాపాడుకునే విషయంలో మేము రాజీ పడే ప్రసక్తి లేదు. ఎంత దూరమైనా వెళ్తాం. ప్రతిపక్షంలో కాపాడుకున్నాం, అధికారంలో కాపాడకపోతే ఎట్టా? మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు, కార్యకర్తలే మాకు ముఖ్యమని. ఒక సిన్సియర్ కార్యకర్త, పార్టీ కోసం త్యాగం చేసిన కార్యకర్త, 30 ఏళ్ళ వయసు, కుటుంబాన్ని వదిలి నిరంతరం 24 గంటలు పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిని బెడ్ మీద పడుకోబెట్టారు. ఇంకా కేసు కట్టే పరిస్థితి లేదు. మేము ఇప్పుడే రిక్వెస్ట్ చేస్తున్నాం, వెంటనే 307 కేసు బయట పెట్టారు. మళ్ళీ ఆ పక్క వాళ్ళు కేసు వాళ్ళు ఇస్తున్నారంటే ఇది రాజకీయ ఒత్తిడి కాకపోతే ఏది? మేము అధికారంలో ఉన్నామా అనేది మాకు కూడా అనుమానం లేకుంటే పరిస్థితి. కానీ ఒకటే చెప్తాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం, ఆ విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదు.
ఒక వార్డు అధ్యక్షుడు అతనికి కంట్లో కారం కొట్టి మారణాయుధాలతో దాడి చేస్తే ఇంతవరకు దాని మీద పెద్ద చర్యలు లేవు. మళ్ళీ వాళ్ళు కూడా మమ్మల్ని కూడా కొట్టారని కంప్లైంట్ ఇస్తే దాన్ని ఇస్తారు. ఇంకా కూడా కొన్ని అధికారులు, పోలీస్ అధికారులు కొందరు వైకాపాకి కొమ్ము కాస్తున్నారండి. అభినయ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి చెప్పిన మాటలు వింటా ఉన్నారు. వాళ్ళ మకారమే జరుగుతూ ఉంది. ఈరోజు మేము అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు వరకు కూడా ఎవరి మీద దాడి చేయలేదు. మా వాళ్ళైతే చాలా సార్లు దాడికి గురయ్యారు. భయభ్రాంతులు చేయాలని చూస్తున్నారు కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి తిరుపతిలో. మేము భయపడే ప్రసక్తిలా. ఒక్కసారి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మేము తీసుకువెళ్ళి ఇక్కడ జరగకుండా చేయాలి. వాళ్ళ మీద హత్యాప్రయత్నం చేసిన వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి చేయకపోతే చాలా దారుణంగా ఉంది. అతనికి మారణాయుధంతో దాడి చేస్తే కంట్లో కారం కొట్టి అతన్ని వెంటనే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి 307 కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
మా వెంకటేష్ 1వ వార్డు అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు అతని మీద వ్యక్తిగతంగా చాలాసార్లు దాడులు జరిగాయి. ఈరోజు అధికారంలో ఉన్నా కానీ ఉద్దేశపూర్వకంగా అతని మీద హత్యా ప్రయత్నం చేశారంటే మేము చేతగాని వాళ్ళం కాదు. ఏదున్నా కానీ పోలీసుల ద్వారా కేసుల ద్వారానే పరిష్కరించుకోవాలని మా నాయకుడు చెప్తున్నాడు కాబట్టి మేము మౌనంగా ఉంటున్నాం. అదే మీ పందాలో మీరు చేసిన దౌర్జన్యాలు కానీ మీరు చేసిన దాడులు కానీ ఆ విధంగా మేము చేస్తే వైసీపీ నాయకులు ఎవరూ ఉండరని కూడా హెచ్చరిస్తూ పోలీసు వారు కూడా తీవ్రంగా పరిగణించి వారి మీద 307 కేసులు ఓపెన్ చేయాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
కెమెరామెన్ భాస్కర్తో వినారాయణప్ప, ETV news, Tirupati.